అరే గుడికి ఎందుకు పోయినవురా?
గుడికి పోదారా? రోజు పోతాగా నేను.
రోజు పోతావు మరి అలా లుంగి కట్టుకోమేమో కదేందని గవర్నర్ ఏం చూస్తావురా?
ఏం లేదురా, ఏం చేస్తా అలా చూస్తాను అంతే.
ఏంది ఇంకా పొలం కాడికి పోయిండు, ఇంకా అత్తలేడు ఈయన. ఈ మా పోరడు కూడా పోయిండు, వాడు అత్తలేడు, ఇద్దరు మంచిగా తిరగవేర్రు. ఎంతసేపటికి అత్తరో ఏమో.
అనిత, అనిత,
ఆ ఏంది
బాబా బాబా పొలం కాడ పోయి వచ్చిన, కొంచెం మంచినీళ్ళు తెస్తా.
ఏం ఆగబోయి వచ్చినావంతి, నువ్వు అటు పోతావు, నీ కొడుకు ఇటు తిరగబోతాడు.
ఎటుపోయిండే వాడు?
ఏమో ఎటు పోయిండు, పొద్దున అనగా పోయిండు, ఇంకా రానే రాలే, ఇంకా రాలే.
ఇంకా రాలేదా?
మనకి భయం లేకుండా అవుతుంది, గావరం ఎక్కువ అవుతుంది. పొలగాడు అన్నం తినలే, ఏం తినకపోయి పొద్దుటి నుంచి వెళ్ళి
ఎన్ని గంటలకు పోయిండు వాడు పొద్దున్న?
ఓ ఎనిమిది తొమ్మిది గంటలకు పోయిండు, ఇంకా రాలే.
వస్తాడు, ఏ పని మీద పోయిండు కావచ్చు, వస్తాడులే.
పొలం మంచిగా ఉన్నదా? నీళ్ళు కట్టినావా?
కట్టినా, అన్ని కట్టినా,
ఏమన్నా ఎర్ర ఎర్రబడ్డదా మరి? పచ్చగానే ఉన్నది పొలం.
పచ్చిగానే ఉందండి.
అదే మరి చూసుకుంటూ ఉండాలి ఊకే, మరి మందులు కొట్టుకుంటూ ఉండాలి.
ఇప్పుడే నీళ్ళు పెట్టి వచ్చిన అక్కడ పొలం కాడ.
అదే రేపు పోదాం తీ మన ఇద్దరం.
సరే, వాడిని కూడా తీసుకోపోదామే, వాడు కూడా వస్తాను.
వాడేడొస్తాడు, వాడు వంగలేనోడు అయిపోయిండు, వాడు వంగలేనాడు. ఎటు పోయినావురా ఇదివరకు దాకా?
గుడికి పోయినమ్మా. ఏం చేస్తాను
గుడి పోయినావా? ఏం లేదు బాబు, ఇప్పుడే పొలం కాడికి వేచిండు. ఇక నేను ఇక బియ్యం పెట్టాలి, ఇంకా పెట్టలేను, మీ కొరకే చూస్తాను నేను.
అంతే రానే.
ఇంకా వంట కాలే అనే ఆకలేదా కదమ్మా.
ఎక్కడైంది? ఆకలి అవుతుంది తిరుగు. ఆయన అటు పోయిండు, నువ్వు ఇటు తిరగపోయినావు ఇంటికాడు.
ఎటు పోయినావురా?
గుడి వేసిన బాపు.
గుడికి పోయి వచ్చినావా? సరే
ఏ కొంచెం భక్తి ఎక్కువనే అవుతుంది కొడుకు, ఎందుకో గుడికి పోయినాడు, చెప్పకుండా చేయకుండా పోయినా నాకు.
పోనీ గుడికి పోయి వస్తున్నా అంటే కదా. సరే.
నా నేను రాకపోతుండ్రా, నన్ను తీసుకుపోతే గుడికి ఒక్కనే పోతివి. అయినా కూడా నీ అయ్యకు పట్టింపు లేదు, నీకు పట్టింపు లేదులే.
అయ్యో అరే
మళ్ళెట్రా?
మళ్ళా మక్క వేస్తా
అరే కనీసం మంచిలన్నా కూర్చొని ఆయన వారా సాయన తాగుతూ ఉండి రాదురా.
అరే ఎప్పుడు
ఏంది నా పోతే పొద్దుటి నుంచి వెళ్ళి?
మళ్ళీ తొందరనే
అరే మళ్ళీ వస్తామంటే ఏంద్రా, రా కూర్చుందిరా, తినిపోదురా.
ఆగు. అరే ఇప్పుడు వచ్చినా అప్పుడే పోతున్నా, ఎటు పోతున్నావు?
ఈ రోడ్ ఆగా వేస్తానే
అరే అవ్వ పిలుస్తుంది కదా, దా లోపల రా.
పత్తాగా నేను
అరే ఎందుకురా చెప్తా అసలైనావు? ఏ గిట్ల గిట్ల తయారైతాడు నీ గౌరవం చేయబట్టి వాడు.
ఇప్పుడు ఏం చేయమంటావు మరి?
ఏం చేయాలంటే ఇక ఒక్కడాన్ని ఇక గౌరవంగా అంటే గా కథ వంది. ఇక పోలి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకో పోలి. మీతో నాకు తలకాయ నొప్పి ఉన్నది.
ఏడ్రా వాడు ఇంకా అత్తలేడు, ఇందా పంపుతుంది. ఫోన్ చేయి, మళ్ళీ ఫోన్ చేయవానికి. ఏమ్రా నువ్వురా, పైసలు ఏమైనా రా?
అన్నా.
ఎప్పుడు ఇస్తావురా? ఎన్ని రోజులు ఇస్తారా నీకోసం? ఎప్పుడు ఇస్తావురా పైసలు? ఏయ్ ఎప్పుడు ఇస్తావు పైసలు? ఎప్పుడు ఇస్తావురా? ఏవి సంగతి జోరు.
పైసలు నువ్వు రెండు రోజులలో నువ్వు పైసలు పెట్టకపోయినావు అనుకో, ఇంటికి వస్తాం డైరెక్ట్. ఇంటికి వచ్చి నీ బండ నీ ప్రాణాలు అరే
బా ఒకసారి అన్నం కలితే అయిపోవు, మాట్లాడితే మంచిగా ఒకసారి అన్నాను. ఎట్లా మళ్ళా కలుతా తర్వాత వచ్చి
రెండే ఉంటాయి.
రే బిడ్డ చచ్చిపోతావు, జోకులు కాదు నాతో, అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
తీరా బండిది.
అవ్వ పొద్దున్నే గుడి మీద మా పోరు పడాలని మొక్క, ఈ దేవునికి మొక్క మొక్కలైనా తీరాలి. ఎటు పెడతావా
బస్ స్టాండ్ కాడికి పోయినరా?
మషన్ కానీ నువ్వెందుకు పోయినావా? నేను లేకుండా
అరే మనం వచ్చినప్పుడు అన్నం చూడలేదారా? అన్నం కలుద్దామని పోయినా.
జైనా నువ్వు కలిసిరా
బతికితే అన్నం లెక్కనే బతకాలరా. కలుద్దామని పోయినరా ఇంతకుముందు ఏమన్నా కొడతాను రా, మంచి అట్లా ఉండాలిరా మనం. మనల్ని చూస్తే ఒక్కొక్కడు జల్లు అనాలి, ఉచ్చ పోసుకోవాలి, అట్లా బతకాలి.
ఏమో అందరు ఏమో నాకు నీ గురించి ఏమాత్రం అవుతుంది
అయితే అరే మా పొలం దగ్గర పోదాం పారా.
రామా. నేను దేకుతూనే లేదు, ఎందుకు రామా నీకు?
దేకపోయా మంచిరా, ఇయ్యాల కాకపోతే రేపు పడదు ఆరాది పా
ఏమో నా నీ ఇష్టం ఇక, నువ్వు చెప్తాను బాబా.
దారా పోందారా. అరే కూర ఏం చెప్తాను చూడ. అరే జీనం దారా దారా అదిరా, నీకేమవుతుందిరా?
ఏం చేస్తాను? మంచిగా ఉన్నావా?
ఏం చేస్తుంది నీకెందుకు?
అరే మాట్లాడచ్చు కదా, మాట్లాడితే ఏమవుతుంది?
నీకేమైనా పని పాట లేదా? ఊకే నా చుట్టూ తిరుగుతున్నావు. నీ అయ్యా వాళ్ళు ఏం పని చెప్తలేరా నీకు?
వారి ఆమె అంటే నీకు ఆమె ఇమ్మని నువ్వు పోతావా?
ఛీ, ఊకే నా చుట్టే తిరుగుతున్నాడు.
దే ఆగురా, మాట్లాడవచ్చు కదా, మాట్లాడచ్చు, ఏమవుతుంది?
వారి మనం ఇంత కుక్క కొట్టాడు పోతారా? రానా? చెప్తే
రేయ్ ఏం రా ఇటు పోయేస్తున్నావు?
ఏంద్రా బాబిల్తంటే గట్ల పోతాను? రాము ఏంద్ర వీని సంగతి? ఇంట్లోకి వచ్చి బుత్తత సేపు కూడా కూర్చుంటలేడు, ఇంట్లోకి వస్తాడు ఉరుకుతాడు అంతే. వాడి సంగతి అంతా నీకే తెలవాలి.
ఏమో అమ్మ నాకు కూడా తెలియదు, వాడికి అట్నే ఇస్తాడు.
అరే ఇంట్లోకి వస్తాడు ఇట్లా కూర్చుంటాడు, ఒకటే పోడు పోతాడు. అసలు ఇంటుంటలేరు రా వీడు, ఏం చెప్తాడు బయట నీకే తెలుసుంటది, నువ్వే చెప్పాలి.
ఇంకా హరీష్ భాయ్ వానితో తిరుగుతాడట.
వానితో ఎందుకు తిరుగుతాడు? వాడొక తిరిగిపోతాడు, వానితో వీడు తిరిగి చెడిపోతాడు అని చూస్తాడా వీడు?
పోబుద్ధి అవుతుందా నన్ను నాతోనైతే మరి.
పోబుద్ది అవుతుంది అట్నా అంటే వాళ్ళ వాళ్ళ బాబు పిలిచినా కూడా అంత కేర్ లేకుండా పోతాడు. మా మేము అంటే లెక్కే లేదు,
అరే రాము, అరే రాము, ఈ మధ్యలో వాడు కొత్త కొత్త కనిపిస్తుండేంద్రా, బయట ఏం చేస్తుండ్రా? నీకే తెలుసుంటుందిరా.
ఏమో బాబు నాకు కూడా తెలియదు, నాతో ఏం చెప్తాడు, నాతో
ఏం చేస్తుండ్రా వాడు బయట? అరే నీకు తెలుసురా మొత్తం వాని సంగతి, కొంచెం చెప్పు వాని గురించి ఏమన్నా.
నీకే తెలుస్తుందిరా వాని గురించి వెళ్ళి. వాడును నువ్వు బాగా జాన్ జిగ్రీగా ఉంటారు కాదురా ఇద్దరు,
నాతో ఏం చెప్తాడమ్మా వాడు.
అడిగి తెలుసుకో.
ఏడి అడిగి తెలుసుకునేది? మీరు అరే బాయ్ అరే గిరా అంటే రా హరీష్ బాయ్ని ఇంకోసారి అంటే మాత్రం మంచిగా ఉండదమ్మా, చెప్తాను.
అమ్మ మీరేం బాధపడకండి, నేను తెలుసుకుంటా.
ఏందయ్యా వీడు గిట్ల చేస్తాడు?
రోజు రోజుకి ఇట్లా ఖరాబ్ అయిపోతుండ్రు.
మన కర్మ ఒక్కడని గౌరవంగా జాతే ఒక గట్ల కాబట్టే వాడు మనకే ఎదిరించి మాట్లాడే కథ కాడికి వచ్చింది సాయితలు చేయబట్టి.
మళ్ళీ ఏం చేద్దాం అంటున్నా?
రాసుకున్న రాత మనది.
బాగా రాత్రి నిన్న ఏంద్రా అంత ఆమాయం చేసావు,
కాదురా, నాకు అరే గిరా అంటే మంచి అనిపోయారు అన్నని.
నిన్న రాదేమన్నా
అరే అన్న అంటే మంచి అనిపోయారు, నాకు కోపం వచ్చింది బాగా.
వాడు ఎవడో నీకు తెలియదు.
మళ్ళీ అనకురా, నాకు కోపం వస్తుంది.
వాడంటే కోపం ఎందుకు వస్తాయిరా నీకు?
లేదురా. సుప్రియ, సుప్రియ ఆగవా? ఆగు, ఆగొచ్చు, ఎందుకు పోతా నువ్వు?
ఏం చేస్తాను
ఏ ఆగురా, ఇవ ఎట్లా నా లవ్ తేలాలరా అలా చెప్పు. ఒప్పుకోవచ్చు కదా, ఎందుకు ఇట్లా చెప్తావు చెప్పు?
ఒప్పుకోమంటున్నావు, దేనికి ఒప్పుకోవాలి, ఎందుకు ఒప్పుకోవాలి?
ఇన్ని రోజుల నుంచి నీ చుట్టూ తిరుగుతానా, ఇప్పుడేమో ఎందుకు ఒప్పుకోవాలి దేనికి ఒప్పుకోవాలంటాను. నేను ఎందుకు నీ చుట్టూ తిరుగుతాను నీకు తెలియదా?
నువ్వు ఇష్టపడేది తెలుసు, పెళ్లి చేసుకోవడానికా టైంపాస్ చేయడానికా?
టైంపాస్ నేను చేస్తా, పెళ్ళి చేసుకోవడానికే కదా.
పెళ్లి చేసుకుంటా అంటున్నావు కదా, ఏం పెట్టి పోయిస్తావు? నీకు పని లేదు పట్టలేదు, పెళ్లి చేసుకుందాం అనుకుంటాను, ఏం చేద్దాం అనుకుంటున్నాను?
అంటే నాకు పని లేదా కానీ నువ్వు అట్లా మాట్లాడేది? నాకు ఏదైనా పని ఉంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే, పని చూసుకుని రాపో.
ఖచ్చితంగా ఇష్టమేనా? నేను పని చూసుకున్నా కానీ నీ దగ్గరకు వస్తా, అప్పుడు నేను కలుస్తా.
రా. సరే,
సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పని చూసుకున్నాకైతే ఓకే కదా, మళ్ళీ మాట మార్చావు కదా?
ఇష్టమే నువ్వంటే నాకు, ప్రామిస్, నిజంగా ఇష్టం.
ప్రామిస్? నిజంగా ఇష్టమా? ఓకే.
సరేనా? మరి ఏం పని చేస్తారా ఇప్పుడు?
చెప్పినా కదా అన్న దగ్గర పోతాను, అన్న దగ్గర పోయి మాట్లాడదు ఇప్పుడు.
అది మళ్ళీ గవర్న దగ్గరికి ఎందుకురా? ఇంట్లో అసలుకే భయపడతాను.
అరే ఉంటే అట్లే బతకాలరా, బతికిన రోజులు మన చూసి ఇంకోటి భయపడాలి, అట్లా బతకాలి. లేదా మొత్తం ఆడక తిని బతకాలి. నేను మాత్రం అట్లే బతుకుతారా. నేను అన్న దగ్గరికి పోతా, అన్నతో మాట్లాడతా, అన్నగారు పని చేస్తా. ఎంత ఇంకోటి ఆప్షన్ లేదురా, నువ్వు మాట్లాడకుదా పోందా.
ఏమన్నా ఇస్తాను.
ఎటత్తానా? రాదు, రైట్ వస్తానా?